గురువారం సాయంత్రం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ సర్వజన వైద్యశాల నందు one zero eight, one zero four వాహనాలను incharge mayor Poluboina Roop Kumar Yadav, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. కూటమి ప్రభుత్వంపై బురద చల్లడం సాక్షి దినపత్రికకు అలవాటుగా మారిందని, నెల్లూరు జిల్లాలో ప్రజలకు ఎన్ని అవసరమో అన్ని నూట ఎనిమిది, నూట నాలుగు వాహనాలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలు దుష్ప్రచారాలను నమ్మవద్దని ఇన్ఛార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ అన్నారు. అన్ని సౌకర్యాలతో సిద్ధంగా ఉన్న అంబులెన్స్లను మీడియాకు చూపించారు.
ఒకసారి అత్యాధునిక అత్యాధునిక ఎక్విప్మెంట్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని రకాలుగా ఎమర్జెన్సీ కావాల్సిన అన్ని మొబైల్ ఐసీయూ. కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాకముందే స్క్రాప్ కింద పక్కన పెట్టేసింది.
ఒకసారి అది చూసుకో, అంబులెన్స్
గత ప్రభుత్వంలోనే ఇవి కంప్లీట్గా మూల పెట్టేసిన వెహికల్స్ ఒకసారి చూడొచ్చు.
రిపేర్ చేయలేని పరిస్థితి ఒకటి పరిస్థితి.
ఐదు లక్షల కిలోమీటర్ల పైన తిరిగి ఉంటాయి వేస్ట్.
అసలు ఏం కావు, వేస్ట్, అన్నం అయిపోయినాయి.
ఐదు లక్షల పైన తిరిగి. సాక్షి దినపత్రికలో వన్ not eight మూలబడిపోయి ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యవసర వైద్య సేవలు అందించేటటువంటి వన్ నాట్ ఎయిట్ దుస్థితి ఏ విధంగా ఉందో చూడండి అని చెప్పి కొన్ని ఫోటోలు ప్రచురించి ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో ఎలా ఉందనేది దుర్మార్గంగా అబద్ధాలు ప్రచారం చేయడం జరిగింది. అందుకు సంబంధించి ఈరోజు నెల్లూరు నగరంలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఇతర కార్పొరేటర్లు, స్థానిక నాయకులు అందరూ మీడియా ప్రతినిధులను తీసుకొచ్చి అసలు ఏం జరుగుతుందనేది స్వయంగా చూపించడం జరిగింది. ఏదైతే ఐదు లక్షల కిలోమీటర్ల పైన తిరిగి రిపేర్కి పనికిరానటువంటి ఇర్రే ఇర్రిపేరబుల్ వెహికల్స్ అవి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాదు, గత ప్రభుత్వంలోనే మూల పడేసినటువంటి వెహికల్స్ దాదాపు నెల్లూరులో పంతొమ్మిది వెహికల్స్ మీరే చూశారు. అవి ఎందుకు పనికిరానివి అని చెప్పి ఐదు లక్షల కిలోమీటర్ల పైన తిరుగున్నాయి, ఇవి ఎందుకు పనికిరావని నిర్ధారించి అవి మూలన పడేయడం జరిగింది. అటువంటి వాటిని ఫోటోలు తీసి ఈ విధంగా ఉందని చెప్పడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క ఆరోగ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యం కోసం కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ఇప్పుడు అందులో భాగంగా మీరు చూసాం, కొత్త ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఎలా ఉందో మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యక్షంగా చూపించాం. అత్యాధునిక మొబైల్ ఐసీయూ లాగా ఇప్పుడు నూట వన్ నాట్ ఎయిట్లు ఉన్నాయి. ఏదైతే రిపేర్ చేయదగి పనికొస్తా అనుకున్న వాటికి రిపేర్ చేయించి లే పనికిరాని వాటి స్థానంలో కొత్తవి తీసుకొని వచ్చి ప్రజలకు కావాల్సినటువంటి ఆరోగ్యపరమైన అవసరాలు తీర్చేదానికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని చెప్పి చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రజల యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని చెప్పి ప్రత్యక్షంగానే చూపించాం. ఇప్పుడు ఎలా ఉందో నెల్లూరు జిల్లాకు సంబంధించి ముప్పై ఎనిమిది మండలాలుంటే ముప్పై తొమ్మిది వన్ నాట్ ఎయిట్లు ఉన్నాయి. ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు, ఏ పత్రిక వారైనా వచ్చి చూసుకోవచ్చు, ఏ పార్టీ వారైనా వచ్చి చూసుకోవచ్చు. మండలానికి ఒకటి చొప్పున ఈ వన్ నాట్ ఎయిట్లు ఉన్నాయి. ఇవి కాకుండా ఒకటి నియోనాటల్ వన్ నాట్ ఎయిట్ వెహికల్, అంటే పురిటి బిడ్డలకి ఎక్కడైనా అత్యవసర పరిస్థితులు వస్తే వారికి సేవల నుంచి దానికి ప్రత్యేకంగా అది కూడా నెల్లూరు జిల్లాలో అందుబాటులో ఉంది. ఈ విధంగా ప్రజల ఆరోగ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని మంచి ఆలోచన చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి వీలైతే సహకరించండి తప్ప దుర్మార్గపు ఆలోచనలు చేయడం, దుర్మార్గపు ఆరోపణలు చేయడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి పనులు ఎప్పుడూ లేనంతగా ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయి. ఏమి మాట్లాడాలో తెలియక, ఏమి రాయాలో తెలియక సాక్షి దినపత్రికలో ఇష్టం వచ్చినట్టు లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఈ విధంగా వాళ్ళకి రాయడం అలవాటుగా మారింది. దానిలో భాగంగానే ఇటీవల ఈ అంబులెన్సుల మీద ఒక విష ప్రచారం, అంటే దిగజారిపోయినారు. దేని మీద రాయాలో దేని మీద రాయకూడదో కొన్ని ప్రజలకు సెంటిమెంట్తో కూడుకున్నాయి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది. అటువంటి వాటి గురించి విష ప్రచారం చేయడం చాలా బాధాకరం. అటువంటి చేయడం వారికే చెల్లుతుంది. ఒక దాని మీద కాదు, ప్రభుత్వం మీద ఏదైనా మాట్లాడాలంటే, ఏదైనా ప్రజల దగ్గరికి పోయినప్పుడు ఏమన్నా తప్పులుంటే వాటి గురించి చెప్తే సరిదిద్దుకున్న దానికి ఈ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. అలా కాకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము చెప్పింది జరగాల, లేకుంటే ఏదో ఇష్టం వచ్చినట్టు రాయాలా అనే ఉద్దేశంతో ఇది రాయడం నిజంగా కూడా చాలా బాధాకరం. ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ అన్ని రంగాల్లో కూడా ఒకటని కాదు, అటు ప్రత్యేకంగా ఆరోగ్యం పైన సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ సంబంధించి అన్ని రంగాల్లో కూడా ప్రజలపైన భారం పడకుండా చేస్తున్న ఈ మంచి ప్రభుత్వంపై బురద జల్లడం అలవాటుగా పెట్టుకున్నారు. ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రత్యేకంగా ఈరోజు అంబులెన్సుల పైన గౌరవ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారితో, ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్తో, స్థానిక కార్పొరేటర్ల నాయకులందరితో కూడా కలిసి కూడా ప్రత్యక్షంగా ఒకసారి మీడియా ప్రతినిధులకి చూపిద్దాం సమక్షంలో, ఎందుకంటే మీ ద్వారా ప్రజలకు తెలియాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. వాస్తవాలన్నీ కూడా మీరు కూడా చూశారు. ఇటువంటి ఎవరు నమ్మరని, భవిష్యత్తులో ఏదన్నా మనం రాసేటప్పుడు ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఉండాలని కూడా వారికి సూచిస్తున్నారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.